పెడతాను నేను. ఊరందరు ఇక్కడ ఉన్నారు, నన్ను ఊళ్ళో నడువు ఊళ్ళో కూర్చొని పెట్టిన బొడ్రాయి ఇక్కడ. ఎందుకో తెలుసా? ఏ చిందామ చెల్లెల బొడ్రాయి కాడ కూర్చొని పెట్టి ఊరు చుట్టుముట్టి ఉన్నాను. ఏంది బాధ ఏంటంటే, ఇప్పుడు మనం సపోజ్ చిరుతపులు వచ్చిందనుకో ఊళ్ళకు, ఏం చేస్తారు మీరు అప్పుడు?
చిరుతపులి వస్తే మనం దాన్ని ఊళ్ళకెళ్ళి ఎలా కొట్టడో లేకపోతే క్యాచ్ చేసుడో చేస్తాం.
ఊళ్ళకెళ్ళి వెళ్ళకూడదు, అడిగిపోతుంది. ఏమన్నా చుట్టూ ఫారెస్ట్ ఉందా? ఫారెస్ట్
అంటే రెవెన్యూ గుట్టలు ఆడికే పోవాలి.
ఉన్నాయా? గుట్టలు ఉన్నాయా చుట్టుపక్కల? చిందామ చెర్లకు లేవు కదా, బచ్చన్నపేట పక్కన లేవు.
సార్.
దాన్ని పట్టాల్సిందే కదా.
సార్,
అది చెప్పరు, పట్టుతారా? ఏం చేస్తారు దాన్ని?
ఇప్పుడు అక్కడ కొండెంగ ప్రాబ్లం అయితే మనం వాళ్ళకి చెప్పినా సార్, వాళ్ళు డైరెక్ట్.
నేను అడిగింది తెలుగులో అడుగుతున్నా, ఇంగ్లీష్లో జవాబు చెప్తున్నావు. నేను చిరుతపులు వస్తే ఏం చేస్తానని అడిగినా.
నేను తెలుగులో చెప్తాను, నేను తెలుగులో చెప్తాను, నేను తెలుగులో చెప్తాను.
ఏ సక్కా మాట్లాడవా? ఏం ఎట్లున్నా నీకు?
నేను కూడా ఏంది ఏంది
కొండగ సంగతి నేను అడగలేదు. నేను ఫస్ట్ చిరుతపులు అంటే గ్రామాలకు వస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తానో అడిగి నేను మిమ్మల్ని.
మీరు రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇస్తా, మీరు రెస్పెక్ట్ ఇస్తాను, రెస్పెక్ట్ ఇస్తా, లేకపోతే నువ్వేం చేసుకో చేసుకో.
మొదలు దాన్ని చెప్పు, దాని సంగతి మొదలు. పెట్టే ఫోన్, పెట్టే పెట్టే ఫోన్ పెట్టే కల్ప డిఎఫ్ఓ కల్ప.
కాబట్టి.